అచ్చెన్నాయుడు గారిపై అసంతృప్తి, తగిన సమయంలో ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారని. అసలు ఏంటి అచ్చెన్నాయుడు గారి పంచాయతీ ఏంటి?
అంటే అచ్చెన్నాయుడు మీద నిజంగా అయితే గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు chandrababu కు శాసనసభలు ఇదంతా, కానీ జగన్ వచ్చిన తర్వాత ఆయన ఈఎస్ఐ కేసు అని దాంట్లో చేశారు. అప్పుడు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టారని కూడా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఆయన మళ్ళీ వచ్చారు. కానీ ఇప్పుడు లోకేష్ ప్రధానంగా నెంబర్ 2, అప్పుడు నెంబర్ 2 ఇట్లా ఉన్న పరిస్థితి నుంచి అది అలా ఉంచి తాజాగా సాక్షిలో ఒకటి పెద్దగా పెట్టారు వాళ్ళు, అచ్చెన్నాయుడు రెడ్ బుక్ ఉపయోగిస్తున్నాడు, ఈ రెడ్ బుక్ తన కింద ఉన్న అధికారుల మీద ఉపయోగిస్తున్నాడు. ఆగ్రోస్ ఆ సంస్థలో మేనేజర్గా ఉన్నటువంటి రాజ్మోహన్ అనే అతను అచ్చెన్నాయుడు నా మీద ఇబ్బంది పెట్టాడు, ఆయన చెప్పిన వాళ్ళకు నేను ఆర్డర్లు ఇవ్వలేదని చెప్పి నన్ను ఇక్కడి నుంచి నెల్లూరుకు బదిలీ చేసి జూనియర్లను నియమించుకొని పనులు చేయించుకుంటున్నాడని ఒక లేఖ రాశాడు అని. ఆ లేఖ సంగతి ఏమో కానీ వాళ్ళైతే ఆయన బయోడేటా అవన్నీ అప్లోడ్ చేశారు ఊరికే ఆ ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి. కానీ చాలా రోజులుగా కీలకమైన వ్యాఖ్యలు, ప్రకటనలు ఏవి అచ్చెన్నాయుడు నుంచి రావట్లేదు. అచ్చెన్నాయుడు ముఖ్య పాత్రధారిగా ఉండటం అనేది ప్రాధాన్యత తగ్గింది అనే అభిప్రాయం రాజకీయ పరిశీలకుల్లో ఉంది. దానితోడు ఇంక ఇది కూడా వచ్చినటువంటి ఒక పరిస్థితి. ఈ సమయంలో తెలుగుదేశం అంతర్గత వర్గాలు కూడా చెప్పేది ఏంటంటే అచ్చెన్నాయుడు పాత్ర దాదాపు ఒక ఎండ్ కార్డుకు దగ్గరగా వస్తుంది. ఆయన ఎప్పుడు అనేది ఎలా ఉన్నా కానీ chandrababu నాయుడు అయితే ఒక 2 ఏళ్ల లోపు మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరణ చేయడం ఇట్లాంటి పనులు ఏం చేయరు, 2 ఏళ్ల తర్వాత జరుగుతుంది. ఆ జరిగినప్పుడు మటుకు తగ్గించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఉన్నా కానీ నామకార్థంగా ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. ఈ పదే పదే ఈ సమస్యలు వివాదాలు రావటం పట్ల నాయకత్వం చాలా, నాయకత్వం అంటే ముఖ్యంగా టాప్ 2 అసంతృప్తిగా ఉన్నారు అనేది వస్తున్న ఇన్పుట్. ఇది కూడా దానికి తగినట్టుగా ఈ కథనం దీనికి తోడు, దీనికి సంబంధం లేదు వాస్తవంగా. అంతకుముందు ఒకటి రెండు ఆయన మాట్లాడినవి కూడా కొంచెం అసంబద్ధంగా ఉన్నాయి కదా. రాష్ట్రాన్ని అమ్మేయాలి ఇదంతా చేయాలంటేనే ఎక్కడో అన్నట్టుగా ఒకటి వచ్చింది, ఒకటి రెండు వచ్చే ఆ విధమైన తీవ్ర వివాదాస్పదమైన వ్యాఖ్యలు, కొంత అసంతృప్తి వ్యక్తం చేయటం, అసలు ఇవన్నీ ఎవరు కాపాడతారు ఇట్లా ఈ పద్ధతిలో. అందుకని అచ్చెన్నాయుడు మీద ఏదో సమయంలో వేటు పడవచ్చు, లేదా అవకాశం చూసి అది చేయొచ్చు. సరే, దాని అయితే అదే కుటుంబానికి చెందిన రామ్మోహన్ నాయుడు ఎట్లాగూ ఢిల్లీలో కీలక పాత్రధారిగా ఉన్నాడు. తన గురించి ఎప్పుడు chandrababu నాయుడు ప్రతిసారి ప్రస్తావన చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఇది ఒక అంశం. దీని మీద కూడా పార్టీ ఎలా స్పందిస్తుంది, ప్రభుత్వం నుంచి ఏమన్నా వస్తుందో కూడా మనకు తెలియదు. ఇప్పటికైతే ఏం లేదు. నేనేమి వాళ్ళు చెప్పినవన్నీ నిజము కావచ్చు కాకపోవచ్చు, కానీ అంతర్గతంగానే ఒక విధమైన ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. సూపర్ సీనియర్స్లో కొంతమంది ఈ విధమైన సమస్యలు, వాళ్ళ వ్యవహార శైలి, అంతకుముందు వాళ్ళకున్న ప్రాధాన్యత ఒకసారిగా తగ్గడము, మూడోది పార్టీ ఒకటే కాకుండా కూటమి ప్రభుత్వం అన్నదానికి వాళ్ళు మానసికంగా సర్దుకోలేకపోవటం, ఇవన్నీ కూడా కారణాలు అవుతున్నాయి అని. కాబట్టి అసంతృప్తి దాంట్లో ఉంది. అంటే మనకు మీడియాలో యంగ్స్టర్స్ మీద లేదా కొత్త వాళ్ళ మీద, కానీ chandrababu నాయుడు మీరు గమనించండి, ప్రతి మంత్రివర్గ సమావేశంలో అసంతృప్తి వెలిబుచ్చుతూనే ఉన్నారు. నేను చెప్పినా అర్థం చేసుకోవట్లేదు, మీరు లోతుల్లోకి వెళ్లకుండా పై పైన ఎందుకు మాట్లాడతారు, వివరాలు తెలియకుండా, ఈ పద్ధతిలో కూడా ఆయన విసుక్కుంటూ ఉన్నారు. సో ఆ విసుగు కేవలం కొత్త వాళ్ళ మీదే కాదు, పాత వాళ్ళ మీద కూడా అసంతృప్తి ఉంది నాయకత్వానికి. అది మళ్ళీ పెడతా మంత్రివర్గ మార్పులు అవి జరిగినప్పుడు ఇవన్నీ ప్రభావం చూపిస్తాయని చెప్తున్నారు. ముఖ్యమైన వాళ్ళే చెప్తున్నారు, సన్నిహిత వర్గాలు చెప్తున్నమాట.
సార్ మరొక అంశం వివేక.
నిజానికి నాకు ఆ విషయం చెప్పినప్పుడు ఇది నేను చూడలేదు, నేను తర్వాత చూస్తే ఇది కూడా ఒకటి కనిపిస్తుంది.
ఓకే.